ఫ్రెండ్స్, సీనియర్ సిటిజన్స్కి ఇవి పూర్తిగా రద్దు. ఈ విషయాలను అర్థమవ్వాలంటే వీడియో మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రిటైర్ అయిన ఉద్యోగులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు ఓ వార్త సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. అయితే ఇటీవల అమలులోకి తీసుకొచ్చిన ఫైనాన్స్ యాక్ట్ 2025 కింద ఉద్యోగ విరమణ చేసిన ఉద్యోగులకు dearness allowance, central pay commission ప్రయోజనాలను ఆపేస్తున్నట్లు ఆ వార్తల సారాంశం. ఇందుకోసం కొత్త నిబంధనలు తీసుకొచ్చినట్లు పేర్కొన్నాయి. అయితే ఈ విషయంపై కేంద్రం తాజాగా క్లారిటీ ఇచ్చింది. డిఏ పెంపు, సిపిసి బెనిఫిట్స్ నిలిపేయడం లేదని స్పష్టం చేసింది. అయితే కేంద్ర ప్రభుత్వానికి చెందిన పిఐబి ఫ్యాక్ట్ చెక్ విభాగం రిటైర్ అయిన ఉద్యోగులకు డిఏ పెంపు, సిపిసి ప్రయోజనాల కొత్త వార్తలపై స్పందించింది. ఆ ప్రచారాన్ని ఖండించింది. అలాంటి నిబంధనలు ఏవీ లేవని తేల్చేసింది. ఈ మేరకు సోషల్ మీడియా ఎక్స్ ఖాతా వేదికగా ఓ పోస్ట్ చేసింది. ఫైనాన్స్ యాక్ట్ 2025 కింద డిఏ పే కమిషన్ బెనిఫిట్స్ నిలిపివేశారంటూ జరుగుతున్న ప్రచారం పూర్తిగా అసత్యం అని పిఐబి ఫ్యాక్ట్ చెక్ పేర్కొమంది. అయితే దుష్ప్రవర్తన కారణంగా తొలగించిన ప్రభుత్వ ఉద్యోగుల విషయంలోనే రిటైర్మెంట్ బెనిఫిట్స్ నిలిచిపోతాయని పిఐబి స్పష్టం చేసింది. చూసారు ఫ్రెండ్స్, మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.